అందరికీ శుభోదయం. ఒక చక్కటి కథ చెప్పుకుందాం. ఇది ఒక సత్యాన్వేషి కథ. ఒక ఒక గ్రామంలో ఒక వ్యక్తి నివసించేవాడు. అతను చాలా ధనవంతుడు, అందంగా కూడా ఉండేవాడు. సో అతని దగ్గర ఎంత సంపద ఉన్నా, ఎంత లగ్జరీ ఉన్నా, ఎన్ని వస్తువులున్నా, తనకు పనిచేసే నౌకరి చాకరీలు ఎంతమంది ఉన్నా, అందమైన భార్య ఉన్నా, చెలికత్తెలున్నా, అతని మనసు ఎప్పుడు అసంతృప్తి నిండి ఉండేది. అన్నీ ఉన్నాయి, కీర్తి, సంపద, గౌరవం, ఎవ్రీథింగ్. హఠాత్తుగా ఒక అర్ధరాత్రి ఈ ప్రశ్న ఉదయించింది, అసలు జీవితం యొక్క నిజమైన ఉద్దేశం ఏమిటి, నేనెవరు? ఇది ఇలా ఉండగా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా తనలాగే కనిపించారు. ఒకసారి తన వాహనం వేసుకుని అట్లా వ్యాహ్యాలకు వెళ్ళినప్పుడు ఒక సన్యాసి కనిపించాడు. ఆ సన్యాసి ఒక చెట్టు కింద కూర్చున్నాడు ఒక అడవిలో. అతని దగ్గర ఏమీ లేవు, ఒక చిప్ప తప్ప. కానీ అతని ముఖంలో ఒక అసాధారణమైనటువంటి శాంతి, ఒక తేజస్సు కనిపించింది. సో ఈ వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా, మిమ్మల్ని చూడగానే నాకు అనిపించింది you are absolutely at peace. ఇది అవునా కాదా? నువ్వు సరిగ్గానే చూసావు, ఏం కావాలి నీకు అని అడిగితే ఈ యువకుడు చెప్పాడు, నేను ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నా, నాకు మార్గం చూపండి మీరు. అప్పుడు సన్యాసి నవ్వి, నువ్వు అడిగిన ప్రశ్న మామూలు ప్రశ్న కాదయ్యా, బంగారం అడిగినా ఇవ్వచ్చు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, కానీ ఈ ప్రశ్నకి జవాబు కావాలంటే నువ్వే ఏదో చేయాలి. ఓ చిన్న పని చెప్తే చేస్తావా? చెప్పండి. ఇప్పుడు ఏవైతే నువ్వు సృష్టించుకున్నావో వాటన్నిటిని కొంతకాలం వదిలేసి నాతో పాటు వస్తావా? ప్రయాణం అంత సులభం కాదు మరి అంటాడు. అతను కొంత ఆలోచించి నేను తప్పకుండా వస్తాను అని తన ఆస్తిని కొందరికి పంచిచ్చేసి మిగతా ఆస్తిని తన ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసి అలా వచ్చేస్తాడు. ఇప్పుడు ఈ సన్యాసితో కలి కలిసి అతను అడవి అడవిలో ప్రయాణం చేస్తున్నాడు. మెల్లగా రాత్రి అయింది. ఆ సన్యాసి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. హఠాత్తుగా చెప్పాడు, ఈ అడవిలో ఒక బంగారు రాయిని నువ్వు వెతకాలి, అది నీకు సత్యాన్ని చూపిస్తుంది అన్నాడు. అప్పుడు ఇతను అడిగాడు ప్రశ్న, ఈ బంగారు రాయిని ఈ చీకట్లో ఎట్లా వెతకాలి, నాకు దారి కనిపించడం లేదు కదా అన్నాడు. అప్పుడు సన్యాసి ఒక చిన్న దీపాన్ని ఇచ్చి అతని చేతులు పెట్టి, ఈ దీపం నీకు సహాయం చేస్తుంది, కానీ ఒకటే, ఈ దీపాన్ని ఆరిపోనివ్వకు సుమా. ఆ తర్వాత ఈ యువకుడు ఆ చీకట్లో ఆ దీపం యొక్క సహాయంతో అడవిలో ఆ బంగారు రాయిని వెతకడం మొదలుపెట్టాడు. అక్కడున్న రాళ్ళు, చెట్లు, నేల, బొక్కలు ఎక్కడ వెతికినా రాయి అయితే దొరకడం లేదు. అప్పుడప్పుడు గాలి కూడా వీస్తుంది, దీపాన్ని ఆరిపోకుండా చూసుకుంటున్నాడు. సో he was busy. మొట్టమొదటిసారి మైండ్ ఏకీకృతమైంది ఒక అంశం మీద. ఒక రోజు గడిచింది. సన్యాసి అడిగాడు, ఏమయ్యా బంగారు రాయి దొరికిందా అని. అప్పుడు ఆ యువకుడు చెప్పాడు, దొరక నిరాశగా చెప్పాడు, దొరకలేదండి, రాత్రంతా వెతికాను కనిపించలేదు. సన్యాసి అప్పుడు చెప్పాడు, వెరీ గుడ్, ఈరోజు రాత్రికి కూడా వెతుకు, సరేనా, కానీ దీపం ఆరిపోకుండా చూసుకో అన్నాడు. ఆ తర్వాత ఇట్లా చాలా రోజులు గడిగాయి. గడిచిన తర్వాత దీపం ఆరిపోకుండా దీపాన్ని కాపాడుకుంటూ బంగారు రాయి కోసం వెతుకుతూ వెతుకుతూ అలా సమయాన్ని గడపడం మొదలుపెట్టాడు. అతనికి మెల్లగా ఒక రకమైన అలసట కలిగింది, ఎంత వెతికినా దొరకట్లేదు ఏమిటని. ఆ తర్వాత అతను సన్యాసి దగ్గరకు వచ్చి, స్వామి నాకు ఈ బంగారు రాయి దొరకడం లేదు, నేను విఫలమైపోయాను, దయచేసి నన్ను వదిలేయండి అని ఏడ్చాడు. అప్పుడు సన్యాసి చెప్పిన మాటలు అందరు గురువులు చెప్పేవే. చూడు బాబు, నువ్వు వెతికిన బంగారు రాయి ఈ అడవిలో లేనే లేదు. మొట్టమొదటిది, నా మాట మీద విశ్వాసం ఉంచి వెతికావు, అందుకు నీకు కృతజ్ఞతలు. ఆ బంగారు రాయి నీలోపట్నే ఉంది. ఇన్ని రోజులు నువ్వు దీపాన్ని కాపాడుకుంటూ ఆకలి అలసటను భరిస్తూ నీ మనసును ఒక లక్ష్యంపై కేంద్రీకరించినవు. సో ఆ ప్రయత్నంలో నీ భయం, అహంకారం, కోరికలు ఇవన్నీ తగ్గిపోయినాయి. దానివల్ల నీలో ఒక అపారమైన శాంతి ఏర్పడింది. నీ ముఖంలో కూడా చాలా మార్పు వచ్చింది. నువ్వు చక్కగా నిద్రపోతున్నావు. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇంతకుముందున్న నీ జీవితానికి ఏదన్నా ఒక మన ఒక అంశం మీద మనసు లగ్నం చేసినప్పుడు ఆ జీవితానికి ఉన్న తేడాన్ని గమనించు. రాయి దొరకలేదని ఆ బాధపడకు, ఎందుకంటే రాయి లేనే లేదు, బంగారు రాయి. కానీ ఆ బంగారు రాయిని వెతికే క్రమంలో నీ మనసంతా డీఫ్రాగ్మెంటెడ్ అయింది, మెల్లగా కుదుట పడ్డది అన్నప్పుడు అతను కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఆ చీకట్లో దీపం వెలుగుతుంది. మొట్టమొదటిసారి అంతర్గతంగా కూడా దీపం వెలిగింది. జ్ఞానదీపం నాలో కలిగిందండి, you are right. అప్పుడు సన్యాసి చెప్పిన మాట ఏమిటంటే, సత్యము బయట ఉండదు, నీవే అది. సత్యాన్ని వెతకడం అంటే నిన్ను వెతుక్కోవడమే. ఆనందం కోసం వెతకడం అంటే నీలో ఆల్రెడీ ఉన్నదాన్ని, దానికి అడ్డొస్తున్న వాటిని పక్కకు జరపడమే. దారి ఏర్పాటు చేయడం అంటే దారి ఎప్పటి నుంచో ఉంది, దారి కనబడనీయకుండా చేస్తున్న వాటిని పక్కకు జరపడమే. అర్థమైందా? ఇప్పుడు తిరిగి నీ ఊరికి వెళ్ళొచ్చు, హాయిగా సంసారంలో ఉండవచ్చు, నువ్వు చేస్తున్న అన్ని కార్యక్రమాలు చేయవచ్చు. కానీ ఏవైతే నువ్వు ప్రోధి చేసుకున్నావో రకరకాల వస్తువులు ఇదంతా కూడా అదంతా అవసరం కోసం మాత్రమే అని గుర్తించు, నీ ఆనందం కోసం, నీ ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ కోసం కాదు. ఈ చిన్న విషయాన్ని గమనిస్తే సరిపోతుందన్న. ఆ తర్వాత ఈ యువకుడు చాలా ఆనందపడి, చాలా చిన్న విషయమే, మొట్టమొదటిసారి నాకు ప్రాక్టికల్గా తెలిసింది. ఏం తెలిసింది చెప్పు అన్నప్పుడు ఆ యువకుడు చెప్పిన మాటలు నేను మీకు చెప్పి ఈ కథ ముగిస్తాను. ఇంతకాలం నా ఆనందాన్ని ఎంత బయట వెతికాను, వాటి కోసం ప్రయత్నం చేశాను, తీరా వచ్చిన తర్వాత తెలిసింది అవేవి లేవని. నా మనసు పరిపరి విధాలుగా అన్ని విషయాల మీద పడుతూ లేస్తూ చిరాకు పడుతూ ఆందోళన పడుతూ ఉండడం చూశాను నేను. ఇంకా పెద్ద బంగ్లా కోసం, ఇంకా ఎక్కువ మంది అమ్మాయిల కోసం, ఇంకా ఎక్కువ డబ్బు కోసం, ఇంకా ఎక్కువ గౌరవం కోసం వెంపర్లాడాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ సమక్షంలో నాకు తెలిసింది ఏమిటి? ఈ నిరంతరం రకరకాల విషయాల వెంట పరిగెడుతున్న మనస్సే నా ఆందోళనకు కారణం. నేను బంగారు రాయిని వెతికే క్రమంలో నా మనస్సు ఏకీకృతమైంది. ఒక టైప్ ఆఫ్ ట్రాన్సెండెంటల్ మెడిటేషన్. మొట్టమొదటిసారి నా దృష్టి ఒక అంశం మీదకి వచ్చింది. అదే ప్రశాంతత అని ఇప్పుడు తెలుసుకున్నాను, తెలుస్తుంది నాకు. ఇంకా వేరే వాళ్ళ కన్ఫర్మేషన్ అక్కర్లే. ఇప్పుడు నేను నా ఊరు వెళితే నా చుట్టూ ఉన్న ఆస్తులని కానీ, మంది మార్బలాన్ని కానీ, నాకున్న గౌరవాన్ని కానీ ఏదైనా మంచి పని కోసం ఉపయోగిస్తాను, కరెక్ట్, అది ఎలాగో జరిగేది. కానీ ఇంతవరకు దాంతో ఉన్న తాదాత్మ్యత తీసేస్తాను. దాంతోపాటు నా మనసుని ఏకీకృతం చేసి ఏదో ఒక పనిని పట్టుకుంటాను. అప్పుడు గురువు అన్నాడు, ఏమిటది అంటే, నాకు ఎప్పటి నుంచో మా ఊరి నందనవనం చేయాలని ఒక కోరిక, కానీ అది నా పని కాదనుకునేవాడిని, నా వర్కర్స్ని తిట్టేవాడిని. ఏమిరా చెప్పాను కదా చెట్టు నాటలేదా అనేవాడిని, చెట్లు వాడిపోతే తిట్టేవాడిని, నీళ్లు పోసేవాడిని తిట్టేవాడిని, తోటమాలిని తిట్టేవాడిని, రకరకాల వ్యక్తులను తిట్టేవాడిని. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, నేను పని చేయడం మొదలు పెడతాను. ఎవ్రీడే ఎట్లయితే బంగారు రాయిని వెతికానో ఇప్పుడు బంగారు పూల చెట్లను నాటుతూ పోతాను. నా రాజ్యాన్ని మొత్తం ఒక అందమైన ఉద్యానవనంగా మారుస్తాను. ఎవరు నాకు సహకరించని సహకరించకపోని, ఎవరు దాన్ని చూసుకొని చూసుకోకపోని, నేను నిరంతరం దానికోసం ప్రయత్నం చేస్తాను. ఇది నాకు స్ఫురించింది. అప్పుడు సన్యాసి అన్న మాట ఏంటంటే, నిజంగా నువ్వు బంగారు ఉద్యానవనాన్ని, పూల ఉద్యానవనాన్ని తయారు చేస్తే నేను అక్కడికే వస్తాను.
అలాగే గురువు గారు, మీరు వస్తారని కాదు, మీరు వచ్చినా రాకపోయినా చేస్తాను. అప్పుడు గురువు అన్నాడు, ఈ ఒక్క మాటతో నీకు అర్థమైందని నాకు అర్థమైంది. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా నువ్వు నీ పని చేస్తూ పో. నీ దృష్టిని ఒక అంశం మీద సంలగ్నము చేయి, అది విజయానికి అపజయానికి అతీతంగా ఉంచు. జీవితం పరమార్థం తెలుసుకున్నవాడు చేసే పని అదే. సో అందుకని మనందరం కూడా ఏదో ఒక చిన్న పనిని, అది గొప్ప పని కానక్కర్లే, ఇటుకలు మోయడమైనా, గోడకు పెండ రుద్దడమైనా, అంటు కడగడమైనా, బాత్రూమ్ కడగడమైనా, పెద్దవాళ్ళకి కాళ్ళు ఒత్తడమైనా, అలాగే పుస్తకం రాయడమైనా, సినిమా తీయడమైనా, అన్ని పనులు చేసే వ్యక్తి నీవే అయినప్పుడు శ్రద్ధ మారకుండా చూసుకో. ఆ శ్రద్ధ మారకుండా చూసుకున్నప్పుడు జీవితం యొక్క పరమార్థం దానంతకదే బోధపడుతుంది. సో ఏప్రిల్ ఫిఫ్త్కి డాట్ బుక్ రిలీజు, మీరంతా రావాలని సరదాగా కాసేపు గడుపు గడుపుకుందామని ఒక చిన్న ఆలోచన. మీకు ఏమాత్రం వీలైనా తప్పకుండా రండి, వివరాలు తెలియజేస్తాను. సో ఎండాకాలం కాబట్టి ఏ కాలమైనా ఉదయం పూటనే కలుసుకుందాం. నాకు ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి కలుసుకోవాలని ఒక కోరిక, ఏదో ఒక బుక్ లంచ్ అట్లా చేసుకుందాం. Early morning six thirty seven కలుసుకుంటే పదిన్నర పదకొండు కల్లా పూర్తి చేసుకుని వెళ్ళిపోదాం, సరేనా? ఇక్కడి నుంచి మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు, ప్లీజ్ అంగీకరించండి.